శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? బిజీ అవర్స్లో మీరు వీడియో చేసేసి ఏం చేస్తున్నారు విజయ్ గారు అంటే ఎలాగా అంటారా? నాకేదో ఇది సెంటిమెంటల్ టైం అండి. ఈ టైంలో ఎప్పుడో లేట్గా చేస్తాను, కానీ మీరు మీ వీలైనప్పుడు చూడండి, ఓకేనా? అయితే నా పూజ అయిపోయింది, టిఫిన్ కూడా వేసాను, ఇడ్లీ పల్లీ చట్నీ. ఇంకా వంట ఏంటంటారా, బీరకాయ కారం పెట్టి కూర, దోసకాయ పచ్చడి చేద్దామని అనుకుంటున్నాను, చారు పెట్టి. ఇంకా వంట ఇవాళ తయారీ విధానం ఏం చూపించలేండి, ఎందుకంటే బీరకాయ కూర పద్ధతి అది నేను చాలాసార్లు చెప్పాను. కావాలంటే వండాక చూపిస్తాను మీరు ఎవరైనా అడిగితే. అది సంగతి అండి. ఇంకేంటి, ఎన్ని చెప్తున్నా యూట్యూబర్సు అంత చాదస్తాలు వద్దని చిర్రావూరు గారు చెప్తున్నా, ఏం చెప్తున్నా సరే చాలామంది యూట్యూబ్లో అలా చెయ్యాలి, పండగ ఇలా చెయ్యాలి అని చెప్పేస్తున్నారు. ఏమేంటో అలా ఇవ్వాలి ఇలా ఇవ్వాలి అని. అలా వేటికి అతి వద్దండి. మన ఇంట్లో మొదటి నుంచి మన అమ్మలు అమ్మమ్మలు మన అత్తారు వాళ్ళు ఏ పద్ధతి చేసుకున్నారో అలాగే మనం ఫాలో అయిపోవడమే, అదే మన పద్ధతి. సరదాగా ఉంటే నలుగురిని పిలిచి తాంబూలం ఇచ్చుకోవచ్చు, అంతే తప్ప హడావుడి వద్దు. తర్వాత నేను ఇదివరకు ఒకసారి చెప్పాను, పెరటి గుమ్మాన్ని పేద ముత్తైదుని మర్చిపోకూడదు అని చెప్పేవారు మా నాయనమ్మ గారు చెప్పేవారు, మా అత్తగారు చెప్పేవారు, మా అత్తగారికి వాళ్ళ పెద్దవాళ్ళు చెప్పేవారట. ఇప్పుడు గమ్ముని వీధి గుమ్మం షోగా ఉండాలని చెప్పి దాన్ని అలంకరించేస్తారు, డెకరేట్ చేసేస్తారు, పెరటి గుమ్మాన్ని మర్చిపోతారు. అంటే ఇప్పుడు పెరటి గుమ్మాలు ఉండట్లే అపార్ట్మెంట్లో ఎక్కువ, కానీ ఉన్న చోట ఉంటాయి. మాకు దేవుడి గుమ్మం దగ్గర ఉత్తరం వైపు గుమ్మం ఇచ్చాడు అపార్ట్మెంట్ అయినా ఫ్లాట్ అయినా. అటువైపు ఫస్ట్ పసుపు బొట్టు పెట్టాలండి, తర్వాతే వీధి గుమ్మానికి పెట్టాలి. ఇప్పుడు బాల్కనీస్లో కూడా ఉండొచ్చు, బాల్కనీల దగ్గరైనా ఉండొచ్చు, ఒకే గుమ్మం అయినా అక్కడైనా సరే కొంచెం బొట్టు పెట్టండి, తర్వాత పెట్టండి. తర్వాత మీరు నలుగురిని పిలిచినప్పుడు ఆ నలుగురిలో తక్కువ ఎక్కువ చూడొద్దు. తక్కువ వాళ్ళనైనా మనం పిలుస్తాము, వాళ్ళకు కూడా అవి పెట్టి ఇవ్వాలి. నేనైతే ఇలా పేరటాలు అవి అయినప్పుడు మా మంగా వాళ్ళని ఎవరు చేస్తే వాళ్ళని కూడా రావచ్చు తాంబూలం తీసుకో అని చెప్తాను. మా వాచ్మెన్ వైఫ్ని వాళ్ళని వాళ్ళందరికీ కూడా బొట్టు పెట్టిస్తాను. మా అత్తయ్య వాళ్ళైతే ముట్టుకోరు, నాకు అలా ఉండదు. తప్పు, మన ఇంటికి మనం పిలిచి వాళ్ళని ముట్టుకోకుండా నువ్వే బొట్టు పెట్టుకో అంటే ఎలాగా? ఏ బయటకు వెళ్తాం మనం, బస్సులు ఎక్కుతాం, ట్రైన్లు ఎక్కుతాం, లేకపోతే ఇంకో చోటుకు వెళ్తాం. అక్కడ వాళ్ళు ఎవరో మనకు తెలుస్తారా? వాళ్ళు ఏ ఇదిలో ఉన్నారు, మన వాళ్ళని తాకమా, మాట్లాడమా? బయటకు వెళ్ళినప్పుడు అందరూ మంచి బట్టలు వేసుకునే వస్తారు, పలానా వాళ్ళని గుర్తిస్తామా? మనుషులందరూ సమానమే, అందరిలో ఉన్నది ఒకటే రక్తం. కాకపోతే భగవత్ సృష్టిలో రకరకాల భగవంతుడు మనుషులను సృష్టించాడు. తక్కువ ఎక్కువ, ఎక్కువ కులం తక్కువ కులం, అసలు అలాంటివి ఏమీ ఆలోచించకూడదు మనం తాంబూలం ఇచ్చేటప్పుడు.
అది ఇది మీ అందరికీ తెలియదని కాదు, నేను ఒక్కసారి తెలియజేస్తున్నాను. అలాగే ముందు వీధి గుమ్మాన్ని ఎక్కువ షో చేసేయడం కాకుండా పెరటి గుమ్మానికి ఫస్ట్ బొట్టు అవన్నీ పెట్టి అప్పుడు వీధి గుమ్మానికి పెట్టుకోండి. అలాగే ముత్తైదులకి ఇచ్చేటప్పుడు కూడా అంతే, తక్కువ ఎక్కువ భేదం ఎప్పుడు చూపించద్దు. ఇదండి. మళ్ళీ మధ్యాహ్నం చేస్తాను. నిన్న లాయర్ గారు ఎక్కడికి తీసుకెళ్ళలేదండి, కామెడీ వీడియోయే కానీ కోపం వచ్చిన వీడియో కూడా. మళ్ళీ అలా చెప్తూ కృష్ణవేణి గారు అంటున్నారు, లాయర్ గారు కదండి ఆయనకి పని ఉంటుంది కదండి అని. ఎంత పని ఉన్న వాళ్ళైనా కొంచెం భార్యకి కేటాయించాలి కదండి. ఆయనకే తెల్లారులేస్తే బయటకు వెళ్తారు, నలుగురితో మాట్లాడతారు, ఫ్రెండ్స్ ఉంటారు, ఏవో మాట్లాడతారు. నేను మరి అలా ఇంట్లోనే ఉండిపోతాను కదా, ఒకసారి బయటకు వెళ్ళాలని అనిపిస్తుంది కదా. పని పని అలా అంటే ఎలాగా? లేదు 7ంటికి 8ంటికి వెళ్దామంటారు. అప్పుడు మా నాన్నగారు అసలు 7ంటికి అన్నం తినేసి మందులు వేసేసి పడుకుంటారట. పడుకుంటే తాళం పెట్టి వెళ్ళాలి. ఆ మధ్య ఎప్పుడో తాళం పెట్టి వెళ్ళకుండా నేను ఇంట్లో ఉంటేనే ఆయన పడిపోయారు మంచం నుంచి. అదృష్టవశాత్తు ఏమీ అవ్వలేదు. అలా మేము బయటకు వెళ్ళినప్పుడు పడిపోయారు అనుకోండి తాళం వేసి వెళ్తే, అప్పుడు ఆయన ఎవరు తీస్తారు? అందుకని అలా ఇష్టం ఉండదు నాకు. బయటకు ఎలా వెళ్తాం? ఆయన ఇంకా నిద్రపోతే అని మాత్రలు వేసి లేవలేరు ఇంకా పిలిచిన. అది ఏవో నా సమస్యలు నాకుంటాయి. అదే సాయంత్రం 4 అంటే ఎండగా ఉందనుకోండి, 5, 6 వరకు అండి, 7 వరకు అయినా కూర్చునే ఉంటారు, టీవీ చూస్తూ ఉంటారు. అందుకని అప్పుడు పర్వాలేదు, వెళ్ళి 6ంటికి వెళ్ళి 7ంటికి వచ్చినా, 5ంటికి వెళ్ళి 6ంటికి వచ్చినా ఒక్కోసారి వెళ్తూ ఉంటాం. కానీ నాకు ఎవ్రీ సండే ఒక్క అరగంట అయినా అలా వెళ్ళాలని ఉంటుంది బయటికి. ఒకసారి అన్నీ చూడాలి కదా, నాలుగు గోడలే కాకుండా. అదే విషయం. అది పెద్ద సమస్య కాదు, సమస్య అనుకుంటే సమస్య. ఇది సంగతి అండి. ఉంటాను మరి. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. వంట తయారీ విధానం చూపించాలా లేదా వంట వండింది చూపించినా అసలు ఏమీ వద్దా? అయితే తయారీ విధానం ఏం పెద్ద చూపించానులేండి, చెప్తాను ఎలా చేశానో అది సంగతి. అది కూడా మీ రిక్వైర్మెంట్. ఉంటాను మరి. మీరందరూ టిఫిన్ హడావుడిగా బిజీగా ఉంటున్నారు. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు, ఏం వంట చేసుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మీరు అడుగుతున్నారు మాట్లాడమని, అలాగే మీ విశేషాలు కూడా నాకు తెలుసుకోవాలని ఉంటుంది కదా. నన్ను అంటే మీరు చూసేస్తారు రోజు చక్కగా, మిమ్మల్ని నేను ఎలా చూస్తాను, ఓహో ఇందు గారు ఇలా ఉంటారు, ఫలానా వాళ్ళు ఇలా ఉంటారు, విజయలక్ష్మి గారు ఇలా ఉంటారు, నీరజ గారు ఇలా ఉంటారు, మాధవ్ గారు ఇలా ఉంటారు, శ్రీదేవి గారు ఇలా ఉంటారు. అలా నేను ఊహించుకోవడమే ఇవన్నీ. అయ్యో నేను ఎవరిదైనా పేరు అందరి పేరు చెప్పలేను కదా, అందరినీ కూడా నా ఛానల్కి చెప్పిన వాళ్ళందరిది కూడా నేను అనుకుంటాను, ప్రతి ఒక్కరిని, ఏ ఒక్కరిని నేను మర్చిపోను. ఓకే, గబగబా పేర్లు చెప్పడంలో ఇది తప్ప. ఓకేనా మరి, ఉంటాను. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందామా మరి. మీ స్నేహితురాలు విజయ పన్నాల.